సరైన పోషణతో ఆరోగ్యవంతమైన రాష్ట్రాన్ని నిర్మిద్దామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ మాసం ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొన్నారు. ముందుగా అంగన్వాడీలు స్వయంగా తయారు చేసిన పలు రకాల ఫుడ్ స్టాల్స్ ను పరిశీలించి స్వయంగా రుచి చూసి అభినందించారు. అనంతరం మాట్లాడుతూ అంగన్వాడీ పిల్లలకు, గర్భిణీ మహిళలకు పోషకాహారం అందించడంలో రాష్ట్రంలో భూపాలపల్లి జిల్లా 4వ స్థానంలో ఉండటం గర్వకారణమని అన్నారు.
చేస్తూ దాన్ని అమలు చేస్తున్నందుకు వారి కృషి అభినందనీయము. మరి తల్లి పిల్ల క్షేమంగా ఉండాలన్నటువంటి కోరికతో జరుగుతూ ఉంటుంది. ఆద్యంతము ఆశాంతము ఎంతో గొప్పగా జరుగుతుంది. మరి శ్రీమంతం కార్యక్రమం మన కలెక్టరేట్ ఆవరణ లోపల డిడబ్ల్యూఓ ఆధ్వర్యం లోపల మరి ఈ అక్షరాభ్యాసం లోపల వాళ్ళ జీవితాలు వెలుగులు నిండాలని మరియు ముందుకు పోవాలని వాళ్ళ తల్లిదండ్రుల ఆకాంక్షలు నెరవేర్చాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమము అక్షరాభ్యాసము నిర్వహించడం జరుగుతున్నది. వచ్చే విధంగా మరి ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళు పెరిగి పెద్దలై దేశ అభివృద్ధి లోపల భాగస్వాములు కావాలని, మంచి అధికారులుగా మంచి యువతగా ఎదగాలని శ్రీ రాహుల్ శర్మ గారు మరియు గౌరవ అడిషనల్ కలెక్టర్ మేడం గారు శ్రీమతి ఎల్ విజయ మేడం గారు మరియు అసిస్టెంట్ కలెక్టర్ గారు శ్రీ మణికంఠ గారు, రాజేంద్ర గారు మరియు తదితర ముఖ్య అతిథులచే ఈ కార్యక్రమం జరుగుతున్నది. అక్షరాభ్యాస కార్యక్రమము ఈ ప్రోగ్రాం లోపల మరి ఏ విధంగా పిల్లలకు తల్లులకు ఎటువంటి అవసరాలు ఉన్నవి వాటిని శ్రద్ధగా గమనిస్తూ తీసుకున్నటువంటి చర్యలు చాలా అద్భుతంగా ఉండి మనం.